జగపతి బాబు గారితో డబ్బింగ్ డైరెక్ట్ చేశారు కదా! సో ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
స్టార్టింగ్‌లో చాలా చాలా భయమేసింది. ఎందుకంటే
అంటే ఆహ్, డబ్బింగ్ డైరెక్టర్‌తో పాటు సింగింగ్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉందా?
హ్మ్.
పాటలు కూడా మంచిగా పాడతారు కదా!
బుక్క మీద ముద్దు పెట్టే చిలిపితనం, ఉన్నట్టుండి నన్నే చుట్టే పడుచువు.
మీ నాన్నగారి దగ్గర మీరు నేర్చుకున్న థింగ్స్ ఏంటి?
ఎన్ని వర్క్స్ ఉన్నా సైమల్టేనియస్‌గా హ్యాండిల్ చేస్తూ దేన్ని ఎక్కువ
ప్రొడక్షన్స్ హౌసెస్ కూడా పేమెంట్స్ టెక్నీషియన్స్‌కి ఇవ్వడానికి కొంచెం వెనక ముందు అవుతూ ఉంటాయని వింటూ ఉంటాను.
అవును. అవును.
అలా మీరేమైనా ఫేస్ చేసారా?
అవుతూ ఉంటాయి గానీ, ఇంక అది తప్పదండి ఇక్కడ.
ఫస్ట్ ఎవరితో స్టార్ట్ అయింది?
నా ఫస్ట్ జర్నీ శ్రీ గారండి.
Hi sir.
Hi.
Hi Githika గారు.
hello.
ఎలా ఉన్నారు?
బావున్నా.
Vasanth sir, almost thirty years of industry.
Twenty five nearly twenty six.
Twenty five twenty five nearly twenty five years or twenty six years అంటే దగ్గరలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
<laughs> కానీ ఆహ్, ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ మ్యూ యాస్ ఎ మ్యూజిక్ డైరెక్టర్‌గా ఎన్నో నంబర్ ఆఫ్ ఫిల్మ్స్‌కి వర్క్ చేసుంటారు.
అవును.
కానీ మీ ఫస్ట్ జర్నీ హ్మ్, ఫస్ట్ ఎవరితో స్టార్ట్ అయింది?
నా ఫస్ట్ జర్నీ శ్రీ గారండి.
హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ అని చక్రవర్తి గారి అబ్బాయి.
హ్మ్.
సింధూరం చాలా సినిమాలు చేశారు. లిటిల్ సోల్జర్స్, సింధూరం.
హ్మ్.
ఆయన దగ్గర ఫస్ట్ అసిస్టెంట్‌గా జాయిన్ అయ్యాను చెన్నైలో.
సార్, 'సింధూరం' సూపర్ హిట్ కదా!
చాలా బాగుంటుంది.
ఆ టైంలో.
అవును.
ఏ సాంగ్?
ఆవిడ మా ఆవిడే.
'ఆవిడ మావిడ'. హ్మ్.
హాయ్ రే హాయ్ సాంగ్ ఉంది సింధూరం. తర్వాత హాయ్ రామా అని స్మిత విజయవాడ పాప్ సింగర్ ఉన్నారు కదా, ఆవిడది ఆల్బమ్ మొత్తం రాశాను నేను యాక్చువల్లీ.
హ్మ్. హుహుహు.
అది తర్వాత ప్రియమైన నీకని తరుణ్ మూవీలో ఒక రెండు సాంగ్లు రాశాను.
ఓకే.
అలా రైటర్గా కెరీర్ స్టార్ట్ చేశాను.
ఓహోహో!
అలా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ అలా మ్యూజిక్ వైపు వచ్చి తర్వాత మణిశర్మ గారి దగ్గర చాలా రోజులు అసిస్టెంట్గా చేశాను.
హ్మ్. హ్మ్.
చేసి అలా ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాను నేను.
ఆ తర్వాత మ్యూజిక్. ఓకే. ఆల్బమ్ అంటే లిరిక్స్ రైటింగ్ కూడా చేసేవాళ్ళు.
చేశానండి.
ఓకే. సార్, మీరు లిరిక్స్ రైటర్‌గా చేసిన సాంగ్స్‌లో సూపర్ డూపర్ హిట్ అయిన సాంగ్స్ ఏంటి?
ప్రియమైన నీకులో నచ్చెనురా నచ్చెనురా ఈ ఫిగర్ నచ్చెనురా పాట చాలా పెద్ద హిట్ అప్పట్లో టూ థౌజండ్లో.
హ్మ్. హ్మ్. సార్ నే
తర్వాత స్మితా గారి ఆల్బమ్ కోయిలమ్మ అని ఆల్బమ్ మీరు వినే ఉంటారు.
ఆ! యెస్.
కోయిలమ్మ కూని రాగం, అది నేను రాసిన పాట.
కూని రాగం బయటగాని. ఓకే.
అవును, సూపర్ హిట్.
సార్, అప్పట్లో సూపర్ హిట్ అది ఇప్పటికి ఫర్ ఎవర్ సాంగ్ అందరికీ కూడా.
అవును అవును అవును.
కదా! ఆహ్, సార్ యాక్చువల్‌గా ఒక రైటర్‌కి ఒక ఏదైనా లైన్స్ రాసేటప్పుడు గానీ, ఆహ్, అంటే తన రియల్ లైఫ్‌కి కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉన్నటువంటివి కానీ, లేకపోతే ఏవైనా జరిగిన సంభాషణ బట్టి కొన్ని రాస్తూ ఉంటారంట.
అవును.
అవి ఎంతవరకు కరెక్ట్?
నేనే నమ్మనండి.
ఆ!
మనకెందుకంటే మనకు సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్లోకి మనం వెళ్ళి మనం ఒకవేళ అక్కడ ఉంటే ఎలా ఊహించుకుంటాం, ఎలా బిహేవ్ చేస్తాం అన్నది ఊహించుకొని రాయటం తప్పితే, ఇప్పుడు పెళ్లి పాట రాయాలంటే నేను వెళ్ళి పెళ్లి చేసుకుంటే అవ్వదుగా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఒకవేళ మనకే పెళ్లి జరిగితే ఎలా ఉంటుందని అంబియన్స్ రాయొచ్చు. నేను పెళ్లి చేసుకుని నేను ఇస్తరాకులు అన్నం తిని నేను తమలపాకు ఒక్క వేసుకుని రాయను కదా. అలా
బీటెక్ చదువుతున్నారు కదా!
అవును.
Final year.
హ్మ్.
కానీ అంటే డ్యాడీ యాస్ ఏ ఒక రైటర్‌గా, ఒక మ్యూజి మ్యూజిక్ డైరెక్టర్‌గా ఒక twenty six years of journey ఉంది. సో, చిన్నతనం నుంచి డ్యాడీ దగ్గర నేర్చుకొని ఆహ్, డబ్బింగ్ డైరెక్టర్ అయ్యారా? లేకపోతే ఆ థాట్ ఎలా వచ్చింది?
ఈ డబ్బింగ్ అనేది రీసెంట్‌గా స్టార్ట్ అయింది.
ఓకే.
కానీ ఫస్ట్ నుంచి మ్యూజిక్‌లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అంటే నేను పెరిగింది in and around cinema. So, ఎక్కువ సినిమా గురించి తెలుసు. నాలెడ్జ్ ఉంది. అది ఎందుకు వాడకూడదు మనకి? అంటే డబ్బింగ్ స్టార్ట్ అయిన మొదల్లో కూడా స్టూడియోలో వచ్చి కూర్చునేదాన్ని. ఎలా వర్క్ జరుగుతుంది చూసేదాన్ని. అలా నేర్చుకుని, నేర్చుకుని ఇప్పుడు దాన్ని యూజ్‌లో పెడుతున్నా నాకున్న నాలెడ్జ్‌ని అంతే.
ఓకే. మీకున్న నాలెడ్జ్ ప్రకారంగా డబ్బింగ్ డైరెక్టర్ అంటే ఏంటి?
ఒక సినిమాకి ఒక సీన్‌లో అది అర్థం చేసుకొని, ఆ సీన్‌లో ఏం కావాలో ఒక వాయిస్ నుంచి, ఒక వాయిస్ ద్వారా ఏమొస్తే ఆ సీన్ కరెక్ట్‌గా ఆహ్, ఎమోషనల్లీ హిట్ అవుతుందో అది ఆహ్, మైండ్‌లో పెట్టుకొని ఆ వాయిస్ ఆర్టిస్ట్‌తో అది చెప్పించగలగాలి.
సో, అలా కనుక చెప్పించగలిగితే ఆహ్, హిట్ అవుతుంది.
ఆ సీన్ హిట్ అంటే అవుతుంది.
సూపర్బ్. అలా ఇప్పటి వరకు మీరు ఎన్ని ఫిల్మ్స్ యాస్ ఎ డబ్బింగ్ డైరెక్టర్‌గా చేశారు?
ఫైవ్ టు సిక్స్ చేశాను. కానీ ఫుల్ ఫ్లెడ్జ్‌గా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుందయితే Mirai.
సో, 'మిరాయిలో' మీరు ఏ యాక్టర్స్‌కి ఆహ్, డబ్బింగ్ డైరెక్షన్ చేశారు?
అంటే అన్ని లాంగ్వేజ్ తనే దగ్గర నుంచి చేసింది, అందరు యాక్టర్స్కి అన్ని లాంగ్వేజెస్ తనే చేసింది.
అందరు యాక్టర్స్.
తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్ని తనే చేసింది.
ఓహ్!
In and out.
Okay.
అంటే తను అన్ని లాంగ్వేజ్లు మాట్లాడుతుంది.
ఇన్ని లాంగ్వేజెస్ ఎలా, ఎలా నేర్చుకున్నారు?
మూవీస్ చూసి నేర్చుకున్నా.
మూవీస్ చూసి నేర్చేసుకున్నారా? ఓకే. హాయ్, హలో ఎలా ఉన్నారు అనేది ఒక మీకొచ్చిన లాంగ్వేజెస్‌లో చెప్పండి.
వణక్కం, எப்படி இருக்கீங்க? తమిళ్. మలయాళం నమస్కారం, ఆహ్, సుఖమానం, బాగున్నారా?
హిందీ.
హిందీ ఆహ్, నమస్కార్, కైసే హో ఆప్? హ్మ్.
అలా తను అన్ని అంటే స్పానిష్ కూడా వచ్చు, బట్ ఎంతవరకు మేము యూజ్ చేయలే ఏ సినిమాలోని. లాస్ట్ ఇప్పుడు మేము చైనీస్, జపనీస్ కూడా వర్క్ చేస్తున్నాం తెలుగు నుంచి.
ఓహ్!
ఇప్పుడు ఈవెన్ Mirai కూడా జాపనీస్, చైనీస్ మనమే హ్యాండిల్ చేస్తున్నాం.
సో, స్పానిష్ కూడా వచ్చా మీకు?
Oh my God! అది కూడా మూవీస్ చూసే నేర్చుకున్నారా?
ఆ! అది యాక్చువల్‌గా అంటే అప్పుడు 'మనీ హైస్ట్' వచ్చేది కదా! అయి ఏదో ఏది ఏది చూసినా నేను ఫస్ట్ ఒరిజినల్ లాంగ్వేజ్‌లో చూస్తా.
హ్మ్.
Instead of dubbing. Original లాంగ్వేజ్‌లో చూస్తే మనకి మోస్ట్‌లీ డైలాగ్స్‌తో పనుండదు. సీన్ సీన్‌లో ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది కాబట్టి, దాన్ని చూస్తూ క్యాప్షన్‌ని చూస్తే మనకు మోస్ట్‌లీ వర్డ్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత it will be easy తర్వాత.
అంటే దీన్ని బట్టి మీకు చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువుంది. దేన్నైనా చాలా ఫాస్ట్‌గా క్యాచ్ చేస్తారు కదా! ఈజీగా నేర్చేసుకుంటారు. అంటే no training classes, no classes, learning classes ఏం లేవు లాంగ్వేజెస్‌లో.
హుహు. హుహు.
ఓకే. స్పానిష్‌లో ఎలా? Hi, how are you?
ఆహ్, Buenos dias is morning, good morning. ఆహ్, Hola, hello. ఆహ్, ¿Cómo estás? How are you?
Cómo estás?
¿Cómo estás?
Cómo estás? Okay. Hola. Cómo estás? Spanish నాకు కూడా టూ వర్డ్స్ వచ్చేసాయి ఈరోజు. ఓకే. సో ఇంకా జపనీస్ కూడా వచ్చా?
ఇంకా దాన్ని పగపట్టలేదు.
Japanese లేదు.
పగపట్టలేదు.
నెక్స్ట్ నెక్స్ట్ నేర్చుకుంటుంది.
అమ్మో! నెక్స్ట్ ఇంటర్వ్యూకి మేము మిమ్మల్ని జపనీస్ నేర్చుకొని కొంచెం కొంచెం టచ్ చేసుకొని రావాలేమో. హ్మ్.
మేబీ ఇంకో టూ త్రీ ఇయర్స్ లో టెన్ లెవెన్ క్లాస్ చేస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఓ my God! Sir అంటే
అంటే సెవెన్ వరకు నేను కూడా మాట్లాడతా, ఇప్పుడు నన్ను బీట్ చేయాలి తను నెక్స్ట్.
ఓహో! ఇక్కడ ఫాదర్ అండ్ డాటర్ కాంపిటీషన్ నడుస్తుందా?
అది కాంపిటీషన్ కాదు,
అంటే ఒక హెల్తీ కాంపిటీషన్.
అంతే.
సో ఏదైనా డాడీ కన్నా ఎక్కువ నేర్చుకోవాలని.
నేర్చుకోవాలి డెఫినెట్గా.
సార్ మీకు ఎలా వచ్చిందంటే మీరు కూడా ఇలానే నేర్చుకుని
నేను ఇలా నేర్చుకోలేదు, నేను వర్క్ చేసి నేర్చుకున్నా. అంటే అదర్ లాంగ్వేజ్ లో మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ గా వర్క్ చేసేవాడిని నేను స్టార్టింగ్ లో.
హ్మ్.
సో చెన్నైలో ఉన్నాను, కన్నడ సినిమాలు చాలా వర్క్ చేశాను, మలయాళం వర్క్ చేశాను, హిందీ వర్క్ చేశాను, ఒడియా మూవీస్ వర్క్ చేశాను, మరాఠీ మూవీస్ వర్క్ చేశాను.
హ్మ్.
ఇవన్నీ వర్క్ చేసినప్పుడు ఈవెన్ బంగ్లా కూడా కొంచెం కొంచెం వచ్చు నాకు.
ఓకే.
సో ఇవన్నీ వర్క్ చేసి నేను నేర్చుకున్నాను. తమిళ్, మలయాళం, కన్నడ, ఒడియా, హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఈ సెవెన్ లాంగ్వేజ్ అయితే హ్యాపీగా మాట్లాడతాను.
సార్ ఇంత చిన్న ఏజ్‌లో ఇంకా స్టడీస్ రన్నింగ్‌లోనే ఇంత పెద్ద బాధ్యత తను తీసుకొని అంత ధైర్యంగా అన్నీ చేయగలుగుతున్నారు. అంటే ఇప్పుడు ఆల్ లాంగ్వేజెస్‌లో Mirai అనేది ఇన్ అండ్ ఔట్ కంప్లీట్ తనే చూసుకున్నారనేది అంత చిన్న ఈజీ థింగ్ కాదు.
అవును అవును అవును.
చాలా పెద్ద బాధ్యతని షోల్డర్స్ మీద మోసారు ఆవిడ. సో మీకు ఎలా అనిపిస్తుంది అదే ఫాదర్‌గా?
అంటే ఎలా అనిపిస్తుంది అంటే తన జర్నీ మొదలు పెట్టింది అంతే.
హ్మ్.
ఫస్ట్ స్టెప్ తీసుకుంది లైఫ్ లో.
హ్మ్.
సో అది ఏ టైంలో తీసుకోవాలో ఆ టైంలో తీసుకుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు బీటెక్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి, ఏ కంపెనీకి అప్లై చేయాలి, ఎవరు ఇరవై వేలు ఇస్తారు, ఎవరు ముప్పై వేలు ఇస్తారు శాలరీ అని వెయిట్ చేస్తుంటారు పాపం స్టూడెంట్స్. అలా కాకుండా ఎడ్యుకేషన్ కాకుండా ఇంకోటి ఏదైనా ఏది చేతి వృత్తులు ఇలా ఏదంటారు దాన్ని, వృత్తి విద్య అంటారు, వొకేషనల్ ఎడ్యుకేషన్. అది ఏదో ఒకటి ప్రతి మనిషికి ఉండాలని నాకు ఫస్ట్ నుంచి నా ఐడియా.
హ్మ్. హ్మ్.
తను కీబోర్డ్ చాలా బాగా వాయిస్తుంది, పాడుతుంది, గిటార్ ప్లే చేస్తుంది.
ఓహ్!
సో ఇప్పుడు డబ్బింగ్ లోకి వచ్చింది.
ఓహ్! చాలా మల్టీ టాలెంటెడ్ అండి. కదా! అంటే ఇన్ని నేర్చుకోవడం, ఇంత నాలెడ్జ్‌ని గెయిన్ చేయడం, ఇంత రావడం అనేది అంత ఈజీ కాదు. I think మీరు ఎడ్యుకేషన్ అంతా ఒకవైపు ఫైట్ చేస్తుంటే, కంప్లీట్ ఈ ప్యాషనెట్ మీద ఇంకొక వైపు ఫైట్ చేస్తున్నట్టున్నారు మీరు. ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు రెండిటిని?
బ్యాలెన్స్ అంటే స్టూడెంట్స్ మనం, నేను యావరేజ్ అబవ్ యావరేజ్ స్టూడెంట్ అండి. నేను అంత టాపర్ నర్డ్ లాగా కాదు, అందరిలాగే వన్ డే బ్యాటింగ్ ఎగ్జామ్ ముందు రోజు చదివేదే. సో ఎడ్యుకేషన్ అంటే బేసిక్స్ వరకు మన కాన్సెప్ట్ అర్థమైతే సరిపోతుంది. మిగతా అంత డీప్గా నేను ఎప్పుడు చదవలేదు. Mostly I will be incline towards cinema.
Okay.
ఎందుకంటే నాకు ఇక్కడికి రావాలని చిన్నప్పటి నుంచి ఉంది. కానీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, ఒకవేళ ఇండస్ట్రీలో వర్కౌట్ కాకపోతే అన్న ఒక బ్యాకప్ ప్లాన్ అని చెప్పి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యా. అది కూడా పేరెంట్స్ కోసమే నేను. సో
సార్ చాలా తెలివైన ఆవిడే మీ డాటర్. బ్యాకప్ కోసం తను చదువుకున్నారు. కానీ చిన్నప్పటి నుండి ప్యాషన్ మాత్రం యాస్ ఎ మ్యూజిక్.
అంటే చదువు హండ్రెడ్ పర్సెంట్ చదువుకుంటే అది ఉద్యోగానికి అనేది నేను ఎప్పుడు ఒప్పుకోను. ఎందుకంటే
తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎడ్యుకేషన్ అనేది ఒక backup.
ఒక MSc MBA చేసినోడు ఏదైతే కంపెనీలో పనిచేస్తున్నాడో దాని ఓనర్ ఎంటర్ప్రీనర్ ఉంటాడు.
ట్రూ.
ఎక్కువ చదువుకుంటే ఎక్కువ పెద్ద జాబ్ వస్తుంది అని కూడా లేదు. నాలెడ్జ్ కావాలి మనకు, అందుకు చదువుకోవాలి అందరూ. చదువుకుంటే ఉద్యోగమే చేయాలన్నది అసలు రూల్డ్ అవుట్, నేను ఎప్పుడు ఒప్పుకోను.
ఓకే. సో Jagapathi
నా దృష్టిలో జాబ్ అనేది last option, not first option.
అంతే.
అంటే నీకేమీ చేత కాదంటే ఇంకా జాబ్ చేసుకో, ఎవడో ఒకటి దగ్గర పని చేసుకో. ఇప్పుడు మీరున్నారు, మీరు ఎక్కడికైనా బతకగలరు, ఎందుకంటే మీలో యాంకరింగ్ అనే ఒక టాలెంట్ ఉంది. మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయగలరు, ఏ సబ్జెక్ట్ మీదైనా మాట్లాడగలరు, అది టాలెంట్. మీరు ఏ టైప్ ఇష్టం అనుకోండి, ఒక్క చోట ఉండాలి. వాడినే బతిమనుకుంటే ఒక వెయ్యి పెంచండి, రెండు వేలు పెంచండి. జాబ్ అందరికీ ఫస్ట్ ఆప్షన్ కాదు,
అంతే. ఏమి ఇంకా నీ వల్ల కాదు అనేటప్పుడు Last option.
కాదనేప్పుడే జాబ్.
Jagapathi బాబు గారితో డబ్బింగ్ డైరెక్ట్ చేశారు కదా! సో ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
స్టార్టింగ్లో చాలా చాలా భయం వేసింది. ఎందుకంటే ఫస్ట్ ఆయన చాలా పెద్ద యాక్టర్, నేను పుట్టక ముందు నుంచే ఉన్నారు. I mean అలాగే నాన్నగారికి తెలుసు ఆయన, ఎందుకంటే ఒక పటేల్ సార్ అనే సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. సో ఆల్రెడీ వీళ్ళకి తెలుసు, నేను కూతురునని కూడా తెలుసు. సో ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే మన వల్ల ఏం బాగోదేమో అని అని ఒక టెన్షన్ లోపల ఉంటుంది ఆల్రెడీ. అక్కడికి వచ్చిన తర్వాత he made it easy. అంటే ఆయనకి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే తీసుకునేవారు, అడిగేవారు కూడా, ఓకే ఇది ఓకేనమ్మా, ఇంకోటి చేద్దామా, లేకపోతే ఏమైనా ఉన్నాయా సజెషన్స్, తప్పు చెప్పానా కరెక్ట్ చెప్పానా. సో ఆయనే మనకంత ఈజీ చేస్తుంటే మనకి ఇంకేముంటుంది.
ఈజీ యాక్సెస్ ఇచ్చి
It was very smooth. చాలా మంచి ఎక్స్‌పీరియన్స్. ఆహ్, ఇంకా అంత పెద్ద యాక్టర్‌తో పని చేశానని ఒక ప్రౌడ్ ఫీలింగ్ కూడా ఉంటుంది లోపల. So it was very good.
So ఇంకా బిగ్ సెలబ్రిటీస్‌తో ఎవరితో మీకు ఎక్స్‌పీరియన్స్ ఉంది?
తమిళ్‌లో హరీష్ కళ్యాణ్ అన్న యాక్టర్ తెలుసు.
హ్మ్.
జెర్సీ సినిమా చూస్తే ఆహ్, ఓల్డర్ హ్మ్, సన్ వర్షన్ ఉంటారు ఆయన.
ట్రూ. అవును.
సో ఆయనతో 'డీజిల్' సినిమా అనే ఆహ్, ఒక సినిమా చేసాం. అందులో తెలుగులో ఆయనే చెప్పారు డైరెక్ట్‌గా.
హ్మ్.
సో ఇక్కడ నుంచి చెన్నై వెళ్ళి చెప్పించామన్నమాట.
హ్మ్.
అంటే తమిళ్ నుంచి తెలుగు చెప్పేటప్పుడు ఎలా ప్రాబ్లమ్ ఉంటుందో తెలుసు. సో గైడ్ చేసాం. ఇలా చెప్పాలి, ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటుంది, కరెక్టా కాదా?
ఎలా ఉండాలి?
అక్కడ కూడా సేమ్. మోస్ట్‌లీ ఆర్టిస్ట్ అందరూ ఆహ్, వాళ్ళు మన నుంచి సజెషన్స్ తీసుకునే వాళ్ళే ఉన్నారు. ఈగో ఎవరికీ లేదు నాకు తెలిసి. సో నేను తి- నేను వర్క్ చేసిన ప్రతి వాళ్ళు స్మూత్ ఎక్స్‌పీరియన్స్ ఇచ్చారు నాకు.
చాలా హంబుల్‌గా, చాలా స్మూత్ అండ్ కూల్ గోయింగ్ ఎళ్ళిపోయింది.
హ్మ్. చాలా. హ్మ్.
సో ఎలా అనిపించింది? అంటే లైక్ అంటే చూడడం వేరు, థియరీ అంటే ప్రాక్టికల్‌గా మీరు ఇన్వాల్వ్డ్ అయ్యి చేయించడం వేరు కదా!
హ్మ్. హ్మ్.
సో నాన్నగారు వర్క్ చేసేటప్పుడు అన్నీ చూస్తుండుంటారు. అది మీకు కొంచెం ఓహో! ఇలానేనా? ఇంత ఈజీగా ఉంటుందా? అని మేబీ అనిపించొచ్చేమో. కానీ మీరు చేసిన తర్వాత అందులో ఉన్న కష్టం మీకు తెలిసిందేమో. సో ఆ డిఫరెన్సెస్ ఎలా ఉంది?
డిఫరెన్సెస్ అంటే ఆహ్, ఆహ్, ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి తెలుగులో చెప్పినంత లెంత్ ఒక డైలాగ్‌కి హిందీలో గానీ, వేరే లాంగ్వేజెస్‌లో గానీ సెంటెన్స్ అదే ఫార్మేషన్ రాదు. కొన్ని పదాలు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. సో దానికి బట్టి మార్చేయాలి డైలాగ్స్. ఇప్పుడు ఒక హిందీ సినిమా తీసుకొని తెలుగులోకి డబ్ చేసేటప్పుడు అక్కడ లెంత్ తక్కువైనా పె- పెరిగినా ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు మా వెంటనే వెంటనే మాటలు మార్చేస్తారు, యాడ్ చేస్తారు, తీసేస్తారు. అక్కడ తగ్గినట్టు పెట్టేస్తారు. కానీ మనకి అది కొంచెం డిఫికల్ట్‌గా ఉంటుంది.
ట్రూ.
అది చేసినప్పుడు ఒక రెండు మూడు సార్లు ఇబ్బంది అనిపించింది. అయ్యో రావట్లేదు, ఇక్కడ ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్‌లో ఉండేవాళ్ళం. తర్వాత స్లోగా అర్థమైపోయింది. ఏంటి కరెక్ట్, ఏం పెడితే సరిపోతుందని. అదొక్కటి చిన్న కన్ఫ్యూజన్ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు లేదు.
చాలా చిన్న ఏజ్‌లో ఒక మంచి పొజిషన్‌కి వచ్చారు కదా! సో వీళ్ళతో డబ్బింగ్ చేయించాలనిపించినా, లేకపోతే వీళ్ళకి మ్యూజిక్ ఆహ్, డైరెక్ట్ చేయాలి అనిపించినా, ఏ సెలబ్రిటీస్‌తో చేయాలని ఉంది? మనకంటూ కొన్ని స్పెషల్స్ ఉంటారు కదా! స్పెషల్ పర్సన్స్ ఉంటారు.
రజనీకాంత్ గారు.
సార్ చాలా పెద్ద
అంటే ఇద్దరం పెద్ద ఫ్యాన్స్.
పెద్ద గోలే పెట్టుకున్నారు ఆవిడ.
అంటే మేమిద్దరం చాలా పెద్ద ఫ్యాన్స్ ఆయనకి. ఆల్సో మలయాళం నుంచి అయితే మోహన్ లాల్ గారు పెద్ద ఫ్యాన్ ఆయనకు కూడా. ఇంకా ఇలా ఆబ్వియస్లీ పెద్ద పెద్ద యాక్టర్స్తోనే చేయాలని ఉంటుంది. ఒకవేళ తెలుగులో డబ్బింగ్ డైరెక్షన్ ఎవరికి అవసరం అండి?
మన తెలుగులో?
ఆ వాళ్ళే మంచి యాక్టర్స్ తెలుగులో చెప్పేస్తారు వాళ్ళే. ఒకవేళ వర్క్ చేయాలి అనుకుంటే ఉన్నారు చాలామంది పె- పెద్ద పెద్ద వాళ్ళు, చిరంజీవి గారు ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ లిస్ట్ ఉంటుంది. ఆ స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా డెఫినెట్.
అంటే డబ్బింగ్ డైరెక్టర్తో పాటు సింగింగ్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉందా? పాటలు కూడా మంచిగా పాడతారు కదా. ఉమ్, ఏదైనా ఒక మంచి సాంగ్. చాలా బాగుంది అసలు వాయిస్. మీరు ఏమైనా రియాలిటీ షోస్కి ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా? అంటే లైక్ సరిగమప కానీ ఇండియన్ వెళ్ళలేదు?
లేదు.
ట్రై చేయలేదు, ట్రై చేయలేదు.
ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకని?
తను తమన్ గారి దగ్గర బ్రోలో వర్క్ చేసింది, ఓజీలో వర్క్ చేసింది, గ్రూప్ లో వర్క్ చేసింది.
ఓ, గ్రూప్ లో వర్క్ చేశారు, O G and bro. Okay, so అదెలా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ అది కూడా. అంటే మనతో ఇంకొక యాక్చువల్లీ పాడడానికంటే ఇంటరాక్ట్ అవుతాం కదా వేరే వేరే వాళ్ళతో, సింగర్స్తో, అది ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ నాకు. మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి we get tips, ఎలా ఏంటి, ఆ, ఎలా పాడాలి, లేదా ఎవరు ఏం చేస్తున్నారు, అన్ని అప్డేట్స్ వస్తుంటాయి. అలానే పాడినప్పుడు కూడా తమన్ గారు హీఈస్ the sweetest, బా బాగా చూసుకుంటారు మొత్తం సింగర్స్ అందరినీ. గైడ్ చేయడం కూడా అలా అలానే ఉంటుంది. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్.
సార్, మీరు ఏమైనా టిప్స్ ఇస్తూ ఉంటారా మీ డాటర్కి?
నేను ఏం చేసినా ధైర్యంగా చేయన్న ఒకే ఒక టిప్ ఇస్తాను జీవితంలో, ధైర్యంగా చేయి, దాని గురించి పూర్తిగా నేర్చుకుని పని చేయి. అంతే.
లెర్నింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అంటారు.
మోస్ట్ ఇంపార్టెంట్, చాలా important learning and practice. ఈ రోజు ఒక సినిమా చేస్తాం, ఈ సినిమాలో డెఫినెట్ గా ప్రతి మనిషి ప్రతి సినిమాలో ఏదో ఒక తప్పు చేస్తాం, అది మనకు రిలీజ్ అయ్యాక తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు, అది మనకే తెలుస్తుంది, ఎందుకు మనం పని చేసి ఉంటాం.
ఓకే.
అదే నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ కాకూడదు నెక్స్ట్ సినిమా.
ట్రూ.
అలాగే ఇప్పుడు వేరే వేరే best directors best screen play చేసినవి, బెస్ట్ డబ్బింగ్ వర్క్స్ చేసినవి అవన్నీ బాగా చూడాలి, బాగా వినాలి. అదర్ లాంగ్వేజ్ రోజు రోజు ప్రాక్టీస్ చేయాలి, ఇంకా కొత్త లాంగ్వేజ్ ఏం నేర్చుకోవచ్చు. ఇది ఇప్పుడు తను యాక్చువల్లీ నేను చేయలేను, తను మలయాళం రాస్తుంది, చదువుతుంది, అదంత ఈజీ కాదు.
ఓ
బట్ అదని నేను తను ఏం పొగడాలనుకోవట్లేదు. ఇంకా చాలా లాంగ్వేజ్ బాకీ ఉన్నాయి, నీకు వచ్చిన ఏడే కదా అంట, ఇంకా చాలా ఉన్నాయి కదా. అలా టిప్స్ ఏమి లేదండి, నువ్వు కష్టపడి పని చేస్తే పైకి వస్తావు, అదొకటే టిప్.
కంప్లీట్ గా నేర్చుకుని ఏదైనా ప్రాక్టీస్ చేయి.
చేయాలి అంతే.
సూపర్.
సగం సగం తెలుసుకుని దేంట్లో కలదు.
ఓకే.
ఇప్పుడు తను నాకు గోస్ట్ గా ఆల్మోస్ట్ ఐదేంటి ఏడెనిమిది సినిమాల వరకు వర్క్ చేసింది. మహారాజా కూడా తను ఉంది, కార్తికేయ టూకు ఉంది, బట్ అప్పుడు జస్ట్ చూసింది అంతే ఇక్కడ డబ్బింగ్స్ అన్ని. అప్పటి నుంచి నాతో ఉంది. బట్ తనకి తన చేతికి నేను ఎప్పుడు సినిమా ఇవ్వలేదు. ఫస్ట్ సినిమా మిరాయనే పూర్తిగా ఇచ్చింది.
ఇంట్రడ్యూస్ అలా తీసుకొచ్చి చేతిలో పెట్టారు.
అంటే మా అమ్మాయి అని మీ ఫ్రెండ్ అని పదవులు రావు, వాళ్ళు కష్టపడి వాళ్ళ టాలెంట్ ఉంటేనే మనం ఆ చేతిలో పెట్టాలి.
Work talent.
ఎందుకంటే అది మనకు మనతో పాటు ఇంకా వందలాది మంది కష్టపడిన కష్టం అది.
True. True.
దానికి అన్యాయం జరగకూడదు ప్రోడక్ట్కి.
సూపర్. సో మీ నాన్నగారి దగ్గర మీరు నేర్చుకున్న థింగ్స్ ఏంటి?
Patience mostly. ఎన్ని వర్క్స్ ఉన్నా సైమల్టేనియస్‌గా హ్యాండిల్ చేస్తూ దేన్ని ఎక్కువ స్ట్రెస్ ఎవరికి అంటే నేను ఇన్ని చేస్తున్నాను అని ఫోన్‌లో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా అది కనిపించదు. ఇన్ని టెన్షన్స్, బర్డెన్స్ నా మీద ఉన్నాయి అని అనేది కనిపించదు. స్మూత్‌గా వాళ్ళతో డీల్ చేస్తారు. ఆహ్, ఎన్నున్న పేషెన్స్ ఎన్ని ఆహ్, కష్టంగా ఉన్నా సరే పేషెన్స్‌తో మొత్తం హ్యాండిల్ చేస్తారు.
సార్ అంటే నంబర్ ఆఫ్ ఫిలిమ్స్ అంటే number of years twenty six years of journey మీది ఇండస్ట్రీలో. కానీ కొన్ని మంచి హిట్టెడ్ ఉంటాయి. కొన్ని యావరేజ్ ఉంటాయి. కొంతమంది మనీ ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది పెండింగ్స్ పెట్టేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది కంప్లీట్‌గా జీరో చేసేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇవి మీరు ఫేస్ చేసే ఉండుంటారు. కొన్ని మంచి ప్రొడక్షన్స్ హౌసెస్ కూడా పేమెంట్స్ టెక్నీషియన్స్‌కి ఇవ్వడానికి కొంచెం వెనక ముందు అవుతూ ఉంటాయని వింటూ ఉంటాను.
డెఫినెట్గా అవును అవును
అలా మీరేమైనా ఫేస్ చేసారా?
అవుతూ ఉంటాయి కానీ ఇంకా అది తప్పదండి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది తప్పదు.
హ్మ్.
ఎందుకంటే మనకు కావాల్సింది మెయిన్ రిలేషన్ కదా, రిలేషన్ ఉండాలి. నా నేను తెలుసుకున్న నీతి ఏంటంటే ఎప్పుడూ మన జీవితంలో మోసం చేయాలి, అన్యాయం చేయాలి అనుకోడు. మన ఎవడన్నా మోసం చేసాడంటే వాడి పరిస్థితులు పాపం అలా అయిపోయి ఉంటాయి. మీకు నేను వంద రూపాయలు ఇచ్చాను, మీరు నాకు ఆదివారం తెచ్చిస్తానన్నారు, నా ఫోన్ నేను ఫోన్ చేశాను, మీరు ఎత్తలేదు. సో మీ బాధ ఏంటంటే మీకు ఒకడు ఐదు వందలు ఇస్తా అన్నాడు శనివారం, వాడు ఇవ్వలేదు. సో అంతే, సిచ్యువేషన్ తప్పితే ఇందులో హీరో సిచ్యువేషనే, టైమే, విలను సిచ్యువేషన్ టైం.
అంటే డిపెండ్స్ ఆన్ సిట్యుయేషన్స్ అనదర్ పర్సన్స్.
ఇందులో మనం ఏమి కాదు, మనం జీరో అంతే. ఎప్పుడు మన ఇంటెన్షన్ గా ఫలానా వ్యక్తి నేను మోసం చేయాలి, ఫలానా వాడికి అన్యాయం చేయాలని ఎప్పుడు అనుకోడు,
అది సిట్యుయేషన్ బట్టి అలా మారిపోతూ ఉంటాయి.
అంతే. దాన్ని టైం మీద వదిలేయాలి తప్పితే మనం అది పర్సనల్ గా ఆ వ్యక్తి మీద మనం ఫోకస్ చేయకూడదు.
ఫోకస్ చేయకుండా.
ఏ పెట్టుకున్నా వచ్చేదేం లేదు,
ట్రూ.
ఆ రిలేషన్ కట్ అయిపోతుంది.
సూపర్. <chuckles> ఇంత మంచోళ్ళేంటి సార్ మీరు? <laughs> మీకు అంటే ఎస్పెషల్లీ ఆహ్, మల్టీ టాలెంటెడ్ అనొచ్చు. అంటే డబ్బింగ్ అనుకోవచ్చు, సింగింగ్ అనుకోవచ్చు, మ్యూజిక్ అనుకోవచ్చు. లాంగ్వేజెస్ నేర్చుకొని అందులో కూడా ఒక ప్రాపర్ వర్క్ స్టైల్‌కెళ్ళాలి. యాస్ ఎ ప్రొఫెషనల్ వర్క్ స్టైల్‌లో వెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో వీటిల్లో ఫస్ట్ ప్రయారిటీ దేనికుంటుంది? మీరు ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలనుకుంటున్నారు? Singing or lyrics writing or ah, dubbing director?
నాకు నిజంగా చెప్పాలంటే ఫస్ట్ నాకు డైరెక్టర్ అవ్వాలని ఉండేది.
Film director or music?
Film director.
Film director. Okay.
Music director కూడా ఉండేది. కానీ ఆహ్, పెరిగి వయసు పెరిగే కొద్దీ ఒక్కొక్కటి ఎలిమినేట్ అయిపోయేది, ఒక్కొక్కటి వచ్చేది, ఇంకొకటి వచ్చేది. అన్నీ ఒకేసారి అన్నీ అవ్వలేం. సో అన్ని ఒక్కొక్క టాలెంట్ గ్యాదర్ చేసుకొని ఫైనల్గా నాకు ఏది కరెక్ట్ తగ్గుతుంది అని అనుకుంటానో దానిలోకి వెళ్దాం అనుకున్నాను. నాకు అయితే ఫస్ట్ ప్రయారిటీ అని ఏం లేదు, ఏది జరిగినా సినిమాలో, సినిమాకి related, in front of the screen or behind the screen అంతే.
ఫిలిం డైరెక్షన్ అనగానే మనం కొంతమంది కొన్ని స్టోరీస్ ప్రిపేర్ అయిపోతూ ఉంటాం. అలా మీ దగ్గర స్టోరీస్ ప్రిపరేషన్లో పెట్టుకున్నారా?
నాకు యాక్చువల్లీ స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసి మధ్యలో ఆపేయడం ఇదొక ప్రాబ్లం నాకు. ఒక నాలుగైదు స్టార్ట్ చేసా, నాలుగైదు స్క్రిప్ట్లు మధ్యలో ఉండిపోవడం, లేకపోతే ఎండింగ్ రాకపోతే బ్లాక్ అయిపోయి అక్కడితో వదిలేయడం.
అయ్యో,
I gave up చాలాసార్లు. అవి తిరిగి కూర్చొని రాయాలి. స్క్రిప్ట్ స్క్రిప్ట్స్ అయితే ఉన్నాయి, మైండ్లో ఉంటాయి, టైప్ చేసినప్పుడు కానీ రాసినప్పుడు కానీ బ్లాక్ అయిపోతుంది.
అందుకే డాడీ చెప్పారు ప్రాక్టీస్. <laughs> ఇప్పుడు అర్థమైంది నాకు ఎంత ఇంపార్టెంట్ అనేది.
Mirai రైటర్ మాటలు రాశారు మణిబాబు గారు, కార్తికేయ టూ ఇవి రాశారు. ఆయన దగ్గర వర్క్ చేస్తున్నారు అసిస్టెంట్ గా.
ఓహోహో, అసిస్టెంట్ రైటర్ గా అండ్ డైరెక్టర్ గా కూడా వర్క్ స్టార్ట్ చేసేస్తున్నారు.
తన దగ్గర అప్రెంటిస్ గా వెళ్తున్నారు, చూడాలి.
ఓకే ఓకే,
అంటే మనం ఫ్యూచర్ నా నా ఎయిమ్ డైరెక్షన్ అయినప్పుడు నేను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పూర్తిగా నేర్చుకోపోయినా కనీసం అవగాహన ఉండాలి కదా.
ట్రూ ట్రూ.
లేకపోతే అక్కడికి వెళ్ళాక మనం మనతో వాళ్ళు ఆడుకుంటారు. ఎడిటర్ అయిపోక్కర్లే, బట్ ఎడిటింగ్ ఏంటని తెలుసుకోవాలి కదా అట్లీస్ట్.
అవును. సో ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కంప్లీట్ రాకపోయినా మినిమం నాలెడ్జ్ తో ఉంటే బాగుంటుంది అనేది కూడా
ఉండాలి. మనం చేసే దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
అవును సార్, ట్రూ ట్రూ.
మీరు డైరెక్షన్ చేయాలంటే డైరెక్షన్ మీద మీకు హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉండాలి. బట్ మిగతా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఏవైతే మీరు లీడ్ చేయాలనుకుంటున్నారో వాటి మీద మినిమం నాలెడ్జ్ ఉండాలి.
సో మీరు డైరెక్ట్ చేయాలి అనుకుంటే మీరు రాసుకున్న ఒక ఫోర్ స్క్రిప్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో అది ఫస్ట్ ఏ యాక్టర్తో చేస్తే ఈ స్క్రిప్ట్ బాగుంటుంది అన్న థాట్ ఉంది మీ మైండ్లో?
ఇప్పుడు వరకైతే నాకు మైండ్లో ఎవరు లేరు, ఓన్లీ బ్లర్ ఫేసెస్ వచ్చాయి. స్టోరీ ఇమాజిన్ చేసుకున్నప్పుడు అదే వస్తుంది.
అలాంటి ఒక్కసారి చూద్దాం, ఆ బ్లర్ ఫేసెస్ ని కొంచెం క్లియర్ చేస్తే ఎవరు కనబడుతున్నారు
ఒక సినిమాలో అయితే ఒక నెగటివ్ రోల్ ఉంది, ధృవ సినిమాలో he played negative role కదా, సో అలాంటి రోల్ అనమాట నా స్క్రిప్ట్లో ఉన్న రోల్. సో అరవింద్ స్వామి గారు మైండ్లోకి వచ్చారు.
అనుకుంటున్నారు, మైండ్లోకి వచ్చారు. ఓకే, యాజ్ అ మెయిన్ లీడ్గా రాసుకున్న స్టోరీలో ఆ లీడ్ని ఎవరిని అనుకుంటున్నారు?
ఇప్పుడు వరకు అయితే ఎవరిని అనుకోలేదండి.
ఇప్పటివరకు ఇంకెవరిని అనుకోలేదు. కంప్లీట్ స్క్రిప్ట్ అయిన తర్వాత అప్పుడు అనుకుంటారు ఈ స్టోరీకి ఎవరు యాప్ట్ అనేది, అంతేనా? సూపర్. నాన్నగారి కోసం ఏదైనా ఒక మంచి సాంగ్ని డెడికేట్ చేయొచ్చు కదా?
డెడికేట్ అంటే సాంగ్ డెడికేషన్ కంటే నా లైఫ్ డెడికేట్ చేయడం బెటర్. అంటే నేను ఇక్కడ కూర్చున్నానంటే వాళ్ళ వల్లే, పేరెంట్స్ వల్లే. సో సాంగ్ డెడికేషన్ ఎందుకండి, మొత్తం నేనేం చేసినా నేనేమైనా అది వాళ్ళకు వాళ్ళకి డెడికేటెడ్.
అంతే, వాళ్ళకే డెడికేట్.
సూపర్. సార్, మీ డాటర్‌ని అంటే ప్రతి ఫాదర్‌కి ఒక హ్యాపీ ఫీల్ ఉంటుంది లోపల. బయటకు మనం చెప్పుకోకపోయినా, వాళ్ళెదురుగా మాట్లాడకపోయినా little bit of proud moment ఉంటుంది. అరే! నా కూతురు మంచిగా ఇలా నేర్చుకుంటుంది. మంచిగా తను చూడండి మీరు ఏం చెప్తారని వెయిటింగ్‌లో టర్న్ అయ్యారు. అలా తన విషయంలో మీకు ప్రౌడెస్ట్‌గా అనిపించే మూమెంట్స్ ఏంటి? యాస్ ఏ ఆహ్, ఈ ప్రొఫెషనల్ లైఫే కాకుండా ఎంటైర్ పర్సనల్ లైఫ్‌లో కూడా తన రోల్ మీ మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంటుంది?
పర్సనల్ లైఫ్‌లో అయితే ఆహ్, తన పని తను చేసుకుంటూ పోతుంది. దేంట్లో రెండోసారి చెప్పాల్సిన అవసరం రాలే నాకింతవరకు. ఒకసారి చెప్తే అంతే. తన పని తను చేసు అది ఎడ్యుకేషన్ అయినా, ఈ ఈ అదర్ లాంగ్వేజ్ నేర్చుకోవటం అయినా ఏదైనా. ఆహ్, ఇంకా ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలంటే తను అన్నట్టుగా డైరెక్టర్ అయితే అప్పుడు ఫీల్.
డైరెక్టర్ అయిన తర్వాత అప్పటి వరకు ప్రౌడ్ మూమెంట్ రాదంటారు.
అంటే ఇప్పుడు ఆహ్, తండ్రికి కూతురు మీద అంటే కూతురు చాక్లేట్ తిన్నా నా కూతురు ఎంత బాగా తిన్నదో అనిపిస్తది. బట్ నేను దాని గురువుని. నేను అప్పుడే సాటిస్ఫై అవ్వను.
అంతే అంటారు. <laughs> సార్, ఏదైనా father and daughter emotion and bonding వేరు. తండ్రికి కొడుకుతో ఉన్న బాండింగ్ కన్నా కూతురుతో ఉన్న బాండింగ్ అండ్ ఎమోషనల్ జర్నీ వేరు ఉంటుంది.
అవును.
సో ఇప్పటి వరకు బాండింగ్ కొంచెం తను పెద్ద అయిన తర్వాత మరి మ్యారేజ్ చేసి పంపించేయాల్సి ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు మరి ఎలా?
అంటే కొన్ని మన చేతిలో లేని వాటి గురించి మనం ఆలోచించకూడదు. మ్యారేజ్ చేసి ఎందుకు పంపించాలి? మ్యారేజ్ చేసి ఆయన్నే ఇక్కడ తెచ్చేసుకోవచ్చు.
<laughs> అలా తెచ్చేద్దామని ఫిక్స్ అయ్యా.
అంటే లేదు లేదు. అలాంటి ఆలోచన ఏం లేదు. అవి ఏవి మన చేతిలో లేవు. మనం ప్లాన్ చేసేది జరగ జరుగుద్దా అంటే ఎవరు జరుగుద్దని చెప్పలేరు. దొంగ స్వామీజీలు తప్ప.
<laughs> సూపర్.
మన చేతిలో ఏం లేదు.
సూపర్.
ఎవరు ఎక్కడ ఏది ప్రాప్తమో అప్పుడు అది అయిపోతుంది అంతే.
చాలా మంది యాక్ట్రెసెస్ కూడా మనం ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటాం. లైక్ ఈవిడ వాయిస్ కానీ, ఆవిడ ఎక్స్ప్రెషన్ కానీ, లేదంటే సింగింగ్ లో కానీ అలా. సో యాజ్ ఏ మ్యూజిక్ సింగర్గా మీరు ఏ సింగర్ the ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు? లైక్ మాడ్యులేషన్స్ అనుకోవచ్చు, వాయిసెస్లో కానీ.
చిన్నప్పటి నుంచి వీళ్ళు మా పేరెంట్స్ ఇద్దరు చెప్పిందేంటంటే, ఎవరిని ఇమిటేట్ చేసి పాడొద్దు. నీ వాయిస్ నీకుంది. వాళ్ళ నుంచి వాళ్ళెలా పాడుతున్నారో తీసుకోవచ్చు గానీ, వాళ్ళని ఇమిటేట్ చేయొద్దు. సో, నేను ఎవరిని ఇమిటేట్ చేసి తీసుకోలేదు. కానీ మోస్ట్‌లీ చిత్ర గారు. ఆహ్, అప్పట్లో వచ్చే సినిమాలు, ఆ సినిమా పాటలు ఇప్పుడు అందరికి కొత్త పాటలంటేనే ఇష్టం. కానీ మేము పెరిగింది ఆహ్, చిరంజీవి టైంలో సాంగ్స్ అవన్నీ పెట్టి వినిపించి పెంచారు మమ్మల్ని ఇళయరాజా గారు. సో, మోస్ట్‌లీ చిత్ర గారు, బాలు గారు, మనో గారు వీళ్ళ ఫ యేసుదాస్.
వీళ్ళవి ఫేవరెట్ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సూపర్. సో డైరెక్టర్స్లో చాలా మంది టెక్నికల్గా కానీ కమర్షియల్ హిట్స్ కొట్టే డైరెక్టర్స్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు పాన్ ఇండియా లెవెల్లో. సో అలాంటి ఏ డైరెక్టర్ దగ్గర వర్క్ చేయాలని ఉంది ఒకవేళ అలాంటి గుడ్ ఆపర్చునిటీ వస్తే?
ఏమనుకోలేదు. కానీ మోస్ట్‌లీ ఎప్పుడు మనకి తెలిసినంత వరకు బెస్ట్‌తోనే వర్క్ చేయాలనుకుంటాం. ఇప్పుడు మీరు ఆహ్, ఎవరు వేరే భాషలో వాళ్ళకి వెళ్ళి ఇలా మీకు తెలిసిన బెస్ట్ డైరెక్టర్ ఎవరు అంటే వాళ్ళకి ఒక నేమ్ వస్తుంది. అలా ఇండియాలో ఎవరిని అడిగినా మోస్ట్లీ రాజమౌళి గారి పేరు చెప్తారు. So if I got an opportunity to work with చాలా బాగుంటుంది.
రాజమౌళి గారు సూపర్. అండ్ నిజంగానే మంచి ఒక యంగర్ ఏజ్లో, నాకు తెలిసి ఇంత యంగ్ జనరేషన్లో మ్యూజిక్ డైరెక్టర్గా ఒక నెంబర్ ఆఫ్ లాంగ్వేజెస్ నేర్చుకుంటూ ఆల్మోస్ట్ సెవెన్ లాంగ్వేజెస్ అనేది అంత ఈజీ థింగ్ కాదు. అలా చేస్తూ మ్యూజిక్ డైరెక్ట్ చేస్తూ అండ్ మంచిగా సింగింగ్ చేస్తూ డబ్బింగ్ డైరెక్టర్గా కెరియర్ని మంచిగా స్టార్ట్అప్ చేశారు. సో మిరాయిని ఆల్ లాంగ్వేజెస్లో ఇంత బ్యూటిఫుల్ హ్యాండ్లింగ్ చేశారు. సూపర్ డూపర్ హిట్ ఫిలిం అయింది. సో ఇంకా లైఫ్లో కెరియర్లో ఇంకా సూపర్ హిట్ సక్సెస్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best.
Thank you
sir. మీకు కూడా ఆల్ the very best. కొత్తగా మీ గురించి చెప్పాల్సింది, కొత్తగా మీ గురించి ఇంట్రడ్యూస్ చేయాల్సింది ఏమీ లేదు. మంచి నాలెడ్జ్ని మంచిగా ఇస్తున్నారు. మీ మార్గంలో మీ బాటలో మంచిగా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. ఇంకా మంచి సక్సెస్ లోకి తను కూడా తీసుకెళ్లాలని all the very best.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.